నమస్తే అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఉగాది స్పెషల్గా పల్లి భక్షాలు చేయబోతున్నాం. ఎలా చేయాలో చూద్దాం. పిండి కలుపుకోవడానికి ఒక గ్లాస్ బౌల్ని తీసుకున్నానండి. ఇందులోకి రెండు కప్పుల మైదా పిండిని వేసుకుంటున్నాను. చిటికెడు ఉప్పు, ఇక్కడ రెండు స్పూన్ల దాకా కరిగించిన నెయ్యిని వేసుకుంటున్నాను. ఈ నెయ్యి మొత్తం పిండికి కలిసే విధంగా కలుపుకోవాలి. నెయ్యితో ఒకసారి పిండిని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండిని ముద్దలా కలుపుకుందాం. పిండిలో నెయ్యి వేయడం వల్ల మనం భక్షాలు చేసేటప్పుడు పిండి బాగా సాగుతుంది. ఆయిల్ వేసుకుంటూ పిండి ఇంకా సాఫ్ట్గా వచ్చే విధంగా కలుపుకుందాం. పిండి ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. దీన్ని హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకొని ఇప్పుడు పూర్ణం కోసం పల్లీలు వేయించడానికి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుంటున్నానండి. రెండు వందల యాభై గ్రాముల పల్లీలు తీసుకున్నానండి. ఇప్పుడు ఇందులో వేసుకొని వేయించుకుందాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలని కంటిన్యూస్గా అటు ఇటు అనుకుంటూ వేయించుకోవాలండి, లేకపోతే పల్లీలు మాడిపోతాయి. వేగిన పల్లీలని ఒక ప్లేట్లో వేసుకోండి. పల్లీలు త్వరగా చల్లబడతాయి. అదే ప్యాన్లో ఒక పదిహేను జీడిపప్పులను వేసుకొని లైట్గా వేయించుకోండి. లైట్గా వేగిన జీడిపప్పును కూడా పక్కకు తీసుకుందాం. పల్లీలు జీడిపప్పు చల్లబడేంత వరకు వెయిట్ చేయండి. చల్లగా అయిన తర్వాతనే మిక్సీలో వేసి పౌడర్ చేసుకోవాలి. పల్లీలు చల్లారిన తర్వాత పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని జీడిపప్పును కూడా వేసుకొని ఇప్పుడు మెత్తని పొడిలా చేసుకుందాం. మిక్సీ పట్టుకున్నానండి. ఈ పౌడర్ని ఒక గిన్నెలోకి వేసుకొని ఇలా గడ్డల్లాగా ఉంటాయండి. ఇలా గడ్డలు లేకుండా చేతితో ఇలా అని పొడి పొడిగా చేసి పక్కన పెట్టుకుందాం. ఉండలు లేకుండా ఈ విధంగా పొడి పొడిగా చేసుకోవాలండి. వీటిని పక్కన పెట్టి ఇప్పుడు బెల్లం కరిగించుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక హాఫ్ కప్పు బెల్లాన్ని వేసుకుంటున్నానండి. కొద్దిగా వాటర్ వేసి బెల్లాన్ని కరిగించుకుందాం. ఇప్పుడు ఈ కరిగిన బెల్లాన్ని పల్లీల పొడిలోకి హాఫ్ స్పూన్ సొంటి పొడి, ఇక్కడ టేబుల్ స్పూన్నర దాకా సోంపు వేసుకుంటున్నాను. కరిగించిన బెల్లాన్ని ఇందులోకి వేసుకుందాం. వీటన్నిటిని మంచిగా కలిసే విధంగా కలుపుకుందాం.
కరిగించిన బెల్లాన్ని చల్లారిన తర్వాతనే పోసుకోండి, ఎందుకంటే కలిపేటప్పుడు కాలుతుంది. ఇలా కలుపుకున్న పూర్ణాన్ని కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా లడ్డులాగా చేసుకోండి. ఈ సైజులో రౌండ్గా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకోండి. వేరే ప్రాసెస్ చేసేలోపు ఈ ఉండలు ఆరిపోతాయి అనుకుంటే వీటిపైన నెయ్యి అప్లై చేసుకోండి. మనం పక్కకు పెట్టుకున్న పిండిని పోలకు సరిపోయేంత పిండిని తీసుకొని చేతికి కొద్దిగా నూనె అంటించుకొని ఇప్పుడు ఈ ఉండని ఇలా ఒత్తుకుందాం. పూర్ణాన్ని పెట్టుకొని మొత్తం ఈ విధంగా క్లోజ్ చేసుకుందాం. క్లోజ్ చేసుకున్న తర్వాత ఇలా కొద్దిగా ఎక్స్ట్రా పిండి వస్తుందండి, దీన్ని తీసేయండి. ఇలా చేత్తో నొక్కుకుంటూ భక్షాలు చేసుకుందామండి. భక్షాలన్నా బొబ్బట్లన్నా ఒకటేనండి. పూర్ణం ఈ చివరి దాకా రావాలండి. ఎక్కువ రోజులు ఉన్న తినడానికి బాగుంటుంది. మధ్యలోకి వస్తే ఈ సైడ్లు అనేటివి పిండి ఎండుకపోయి తినడానికి అంత బాగుండదు. భక్షాలు కాల్చుకోవడానికి స్టవ్ మీద పెనం పెట్టి నేను కొద్దిగా నెయ్యి వేసుకుంటున్నానండి. నెయ్యి మొత్తం అప్లై చేసిన తర్వాత మనం చేసుకున్న భక్ష్యాన్ని వేసి రెండు వైపులా మంచి కలర్ వచ్చేలాగా కాల్చుకోవాలండి. ఈ విధంగా రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలండి. పూర్ణం భక్షాల కంటే పల్లి భక్షాలే ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పూర్ణం భక్షాలు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండవండి. ఉగాది అంటేనే మనకు గుర్తుకొచ్చేది ఉగాది పచ్చడి భక్షాలండి. ఈ ఉగాదికి మీరు కూడా పల్లీల భక్షాలు చేసుకోండి. ఇంతేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి.